అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో దాదాపుగా మూడు లక్షల మంది ఉపాధ్యాయులు ఉన్నారు. మూడు లక్షల మంది దాదాపుగా. అందులో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మంది భార్యాభర్తలు ఇద్దరు, అంటే ఒక ఫ్యామిలీలో ఇద్దరు లేదా ముగ్గురు ఉపాధ్యాయులు ఉంటారు. అలా తీసుకున్న యావరేజ్గా ఉపాధ్యాయ వర్గాల ఓట్లు పది నుంచి పన్నెండు లక్షలు, మనం పది లక్షలు అనుకుందాం. సో ఈ పది లక్షల ఓట్లు ఎటు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ ఉపాధ్యాయ వర్గాల్లో మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ వైసీపీకే ఓటు వేశారు. సిపిఎస్ రద్దు అంశం ఒకటి ప్రభావితం చూపించింది. మెగా డిఎస్సి వస్తుంది అంటే కొత్త టీచర్లు రిక్రూట్ అవుతారు, మా మీద ప్రెజర్ తగ్గుద్ది అనేది ఒకటి ప్రభావితం చూపింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో క్రేజు అదంతా ప్రభావితం చూపించి టీచర్లు మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ అంటే ఈ పది లక్షల ఓట్లలో ఏడు లక్షలకు పైగా ఓట్లు వైసీపీకే పడ్డాయి. మరి ఐదు సంవత్సరాల్లో వైసీపీ ఏం చేసింది? ఈరోజు ఈనాడులో ఒక వార్త రాశారు. ఆ వార్త చదవడానికి నాకే బాధగా ఉంది. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే మనకు ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ప్రతి ఒక్కడు ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఎంతో కొంత విజ్ఞానం నేర్చుకోవాలంటే ఉపాధ్యాయులు గురువులు ఉండాల్సిందే. మన జీవితకాలం మనం ముసలివాళ్ళం అయిపోయినా సరే మనం చిన్న మనకు చిన్నప్పుడు పాఠాలు నేర్పిన ఉపాధ్యాయుల పేర్లు గుర్తుపెట్టుకుంటాం. ఊర్లో ఎక్కడ ఎంత దూరంగా ఉన్నా సరే, ఊరికి ఎంత దూరంగా ఉన్నా ఊరు వెళ్ళామంటే ఉపాధ్యాయులు ఎక్కడున్నారో వెతుక్కొని వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ బాగోగులు మాట్లాడతాం. స్కూళ్ళకి వెళ్తాం, మన స్కూల్స్కి వెళ్తాం. అంత అభిమానం ఉంటుంది ఉపాధ్యాయ వర్గాల మీద ఈ సగటు మనిషికి. అటువంటి గురువుల మీద ఈరోజు ఈనాడులో రాశారు. అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన నిర్వాకాలను ఒక్కసారి గుర్తు చేశారు అంతే. గురువులారా ఇంకా మీరే ఆలోచించుకోండి అని. అంటే ఈ పది లక్షల ఓట్లని ఒక రకంగా ఈనాడు రెచ్చగొట్టింది. రెచ్చగొట్టడం మీన్స్ గుర్తు చేసింది. ఈ వార్త చదివిన తర్వాత ఉపాధ్యాయులు కూడా చాలా హర్ట్ అవుతారు. ఛీ, మేము ఎలా ఉండేవాళ్ళం, ఎలా అయిపోయాము అని. మద్యానికి కాపలా ఉంచి మరుగుదొడ్లు కడిగించి జరిగిందే రాశారు. మద్యానికి కాపలా ఉంచారు, మరుగుదొడ్లు కడిగించారు. రాత్రిపూట తనిఖీల పేరుతో టీచర్ల పరువు తీసిన వైనం, కోడిగుడ్లు సరఫరా లేకపోయినా నోటీసులు, సకాలంలో జీత జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేసి రాజకీయ బదిలీలంటూ యాభై కోట్లు గుంజుకొని జగన్ సర్కారులో బడిపంతులు బతుకు నరకం. ఈనాడులో రాసిన వార్తలు ఇవన్నీ. రాసిన వార్త. గురువును ప్రత్యక్ష దైవంగా కొలిచే సమాజం మనది. బోధనా వృత్తి గౌరవప్రదమైనదే కాదు, పవిత్రమైనది కూడా. అందుకే అటువైపు వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎందరో. కానీ జగన్ పాలనలో వారి పరిస్థితి రాజపూజ్యం సున్నా, అవమానం ఆరుగా మారింది. గుడిలాంటి బడిలో భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే గురువులను మద్యం దుకాణాల ముందు కాపలాదారులుగా నిలిపింది. వారి చేత మరుగుదొడ్లు శుభ్రం చేయించింది. నాడు నేడు పనులంటూ నానా వేధింపులకు గురి చేసింది. ఐదేళ్ల పాలనలో వైకాపా ప్రభుత్వం గురువులను పురుగుల కంటే హీనంగా చూసి అవమానించింది.
అని ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురువులను ఏ విధంగా ట్రీట్ చేశారు, ఉపాధ్యాయులను ఏ విధంగా ట్రీట్ చేశారు వీళ్ళు అనేది రాశారు. ఈనాడులో చాలా స్పష్టంగా రాశారు. ఈనాడులో ఇప్పుడు రాసిన ఉద్దేశం ఏంటి? ఖచ్చితంగా గురువులకు గుర్తు చేయడానికి, అయ్యా మహానుభావులారా, మీరు గురువులు, ఈ సమాజంలో మీ వాల్యూ ఇది, కానీ మిమ్మల్ని ఈ ప్రభుత్వం ఈ విధంగా ట్రీట్ చేసింది కాబట్టి మీరు ఆలోచించండి, మీరు రియలైజ్ అవ్వండి, మీరు ఇంకో నలుగురికి మీరు చెప్పండి ఈ ప్రభుత్వం ఎటువంటిది అని. ఈ అంటే మీరు వైసీపీకి వ్యతిరేకంగా పనిచేయండి, సో మీరు ఇంత అవమానాలకు గురయ్యారు అని ఒక రకంగా చెప్పే, ఇండైరెక్ట్గా గురువులకు చెప్పే ఉద్దేశం, గురువులకు గుర్తు చేశారు. అయితే వాళ్ళకి చెప్పక్కర్లా, టీచర్లు చాలా చైతన్యవంతులు. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, ఏ ప్రతి స్కూల్లో కూడా స్టాఫ్ రూమ్లో, టీచర్స్ రూమ్లో కానీ, లేదా బయట కుర్చీలు వేసుకొని వాళ్ళు పేపర్ చదువుతూ మాట్లాడుతున్నప్పుడు కానీ ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడే అంశాల్లో రాజకీయ అంశాలే ఉంటాయి. వాళ్ళు వంద మాటలు మాట్లాడితే అందులో తొంభై ఐదు మాటలు రాజకీయాల గురించే ఉంటాయి, తెలుసా? అంత చైతన్యవంతులు టీచర్లు. సినిమాల గురించో సినిమాల గురించి మాట్లాడరు తక్కువ, టీచర్లు సినిమాలకి వెళ్ళేది తక్కువ. వాళ్ళ లైఫ్ స్టైల్ తెలుసు కదా మనకి. నా ఫ్రెండ్స్లో ఎంతోమంది ఉన్నారు టీచర్లు, వాళ్ళ లైఫ్ స్టైల్ మనకి ఇట్టే పట్టేస్తాం. వాళ్ళు సినిమాలకి వెళ్ళేది తక్కువ, షికార్లకి కల్చర్ వెళ్ళేది తక్కువ. కొంతమంది ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ట్యూషన్లు చెప్పుకుంటారు, కొంతమంది ఏ పుస్తకాలు పేపర్లో చదువుతారు, కొంతమంది స్కూల్లో ఖాళీ పీరియడ్లో ఉన్నప్పుడు ఉన్నప్పుడు పేపర్ చదవడం కానీ వేరే వేరే చాప్టర్ నెక్స్ట్ చాప్టర్ ఎలా చెప్పాలనేది ప్రిపేర్ అవ్వడం కానీ అవుతుంటారు. ఒక నలుగురు ఐదుగురు కలిసినప్పుడు వాళ్ళు మాట్లాడుకునే ఫస్ట్ అంశం నిన్న ఏం జరిగింది, ఈరోజు ఏం జరిగింది, ఈరోజు ఏ పేపర్లో ఏమొచ్చి ఏమొచ్చింది, ఎవరెవరు ఏం మాట్లాడారు. అంత చైతన్యవంతులు టీచర్లు. సో వాళ్ళకు గుర్తుండదంటారా? ఈ ప్రభుత్వం ఏం చేసిందో, గత ప్రభుత్వం ఏం చేసిందో, ఈ ప్రభుత్వం ఎప్పుడు జీతాలు ఇచ్చిందో, గత ప్రభుత్వం ఎప్పుడు జీతాలు ఇచ్చిందో, వీళ్ళు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారో, వాళ్ళు అధికారంలోకి వచ్చాక ఏం చేశారో, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు జరిగిన ఘటనలు టీచర్లకు గుర్తుండవా? ఉంటాయి. సో ఆ పది లక్షల ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో సెవెంటీ పర్సెంట్ వైసీపీకి అనుకూలంగా ఎలాగైతే ఉన్నాయో, ఇప్పుడు more than seventy five percent T D P కూటమికి అనుకూలంగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. నేను మాట్లాడిన చాలామంది టీచర్స్ చెప్పిన మాట ఇదే. సో ఈనాడులో రాశారు, రాసినా రాయకపోయినా టీచర్ల ఓట్లు అయితే మాత్రం ఈసారి యాంటీ వైసీపీగానే ఉంటాయి అని నాకు తెలిసిన సమాచారం. మేబీ ఈ వార్త ఖండించవచ్చు. వైఎస్ టీచర్ల యూనియన్లో కూడా కొన్ని యూనియన్లు ఉన్నాయి. టీడీపీకి అనుకూలమైన టీచర్స్ యూనియను, వైసీపీకి అనుకూలమైన టీచర్స్ యూనియను, వామపక్షాలకు అనుకూలమైన టీచర్స్ యూనియన్, రకరకాల యూనియన్స్ ఉన్నాయి. మేబీ ఈ వార్త వైఎస్ఆర్టీఎఫ్ వాళ్ళకి నచ్చకపోవచ్చుగాక, ఈనాడు ప్రతులను దహనం చేయొచ్చుగాక, కానీ జరిగిన ఘటనలను చెరిపేయలేరుగా. సో టీచర్స్లో ఉన్న చైతన్యం మంచిది, వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే ఉంటారు. టీచర్స్ ఓట్లు ఈసారి వైసీపీకి వ్యతిరేకంగానే పడతాయి. Thank you.